బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఓ ఫుల్ బాటిల్ నాకు ఇచ్చావనుకో తప్పటి అడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కట్టినట్టు కచ్చినట్టు రెస్పాన్స్ లేదు నేనమైపోయావా మరి నేనేమైపోను భగవంతుడు పాటలు అనేక రూపాల్లో కనిపిస్తారట పెట్టుతో ఈ కప్పేలకు బాటిలా కనిపిస్తాను దాన్ని మాత్రం అమ్మడానికి నేను ఒప్పుకోను తప్పమ్మా దేని మీద మమకారం పెంచుకోకూడదు మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నవాడిని అమ్మేసుకుంటానా వద్దమ్మా నా మాటను మందు మనలో కలిసిపోతుంది కప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రంగా

డాక్టర్ అనితకి నథింగ్ టు వరీ కాలికి దెబ్బ తగిలింది కాబట్టి పర్వాలేదు అదే కడుపుకి తగిలి ఉంటే అబార్షణ అయి ఉండేది థ్యాంక్ గాడ్ ఎనీ హౌ షీస్ లక్కి చూడండి నెలలు నిండుతున్న కొద్ది మీరు మీ షీస్ మై ఫ్రెండ్ డాక్టర్ అలాగా పెయిన్ ఎక్కువగా ఉంటే ఈ టాబ్లెట్స్ వాడండి అలాగే డాక్టర్ ఇంత చిన్న దెబ్బకి అంత ఇదైపోతావేంటి విజయ్ చిన్నదేం కాదు జరగడం జరుగుంటే చాలా పెద్ద ఏది నువ్వు ఉన్నావుగా డాక్టర్ ఏం చెప్పారు తెలుసా నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచన పెట్టుకొని మనసు పాడు చేసుకోవద్దని ఎప్పుడు సరదాగా ఉత్సాహంగా ఉండాలని కష్టమైన పని ఏమీ చేయకూడదని బాగా రెస్ట్ తీసుకోవాలని సమయానికి మందు మంచి ఆహారం తీసుకోవాలని జ్యూసెస్ తాగాలని ఎక్సర్సైజ్ చేయాలి ఇవన్నీ డాక్టర్ గారు చెప్పుండరు నువ్వే కావాలని చెప్తున్నావు కదా అఫ్ కోర్స్ ఇందులో డాక్టర్ చెప్పిన కొన్ని నేను కల్పించి చెప్పిన కొన్ని ఈ డెకరేషన్ అంతా ఎందుకో తెలుసా నా కొత్త ఫ్రెండ్ కోసం కొత్త కొత్త ఫ్రెండా ప్రస్తుతం నీ కడుపులో రెస్ట్ తీసుకుంటున్నాడు రేపు బయటకు వచ్చాక నా చెవి పట్టుకుని అమ్మని బెస్ట్ ఫ్రెండ్ అంటావే మరి తను ఎలాగైనా చూసుకోవటం నువ్వు చేసిన తప్పు శిక్ష ఉండో తెలుసా నేను నీ బట్టల మీద ఆ తర్వాత నీ మీద అన్నాడు అనడంతో ఆ అత్త సువాసనలకి ఆ గుహాలింపులకి నేనేమైపోవాలి నా బట్టలు ఏమైపోవాలి కాబట్టి అమ్మడు నా లిటిల్ ఫ్రెండ్ కోసం ఇక్కడి నుంచి నువ్వు నా మాట వినాలి తప్ప ఓకే సోర్ లేకపోతే ఎన్ని వేపేదన్న నీ ప్రేమ అభిమానం చూస్తుంటే నాకు ఎవర్ కస్టోందో తెలుసా నాది జన్మతో ఉంటే ఈ కర్పూనిచ్చు బాబాయిని బుట్టలో పెడుతాడు ఇక్కడ తోయనా చపalo ఏ ఊర్కో ఏయ్ నరుడిస్ ఎప్పుడు ఈ దొర్డి అంతలాగే సరదాగా హుషార్గా అలర్చేస్తూ బాల్ చేస్తూ ఉంటాలి ఓకే ఇంకా కమా చిరా రాతండి రా అల్లుడితో చెప్పకుండా అది చాలా మంచి పని చేశావు నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను దానికి కారకుండా అయినందుకు నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అడిగి అతవారి రెండు వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయి జనకేస్తా వేరు పెనుక అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో శాంతి శాంతి అల్లుడు గారా రండి రండి ఏమిటి శాంతి మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు సర్లే పద ఇంటికి ఏ ఇంటికి మన ఇంటికి ఇల్లాలి మాట పిలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది మీరు ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా ఇది చిన్న విషయమా పెళ్లిలో అది మీతో రాసుకు పూసుకు తిరుగుతుంటే చిన్న విషయం అని సరిపెట్టుకున్నాను నట్టి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదార్స్తున్నాను చెప్తే చిన్న విషయం అని సర్ది చెప్తున్నాను ఇప్పుడు నా కౌగిలి కంటే దాని నోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో షిడ్డీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్స్ నవల్ చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంత నా పుస్తకాలు చదవడం కాదు మనుషుల్ని చదవాలి వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకేనండి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మూడు పిల్లల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు తమగా ఉందా శాంతి ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావా రావా వస్తాను కానీ ఒక కండిషన్ మీద అయితేనే వస్తాను ఇక మీరు రాని ఇంటికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ గా కట్ చేసుకుంటేనే వస్తాను శాంతి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అందులో కను పొడి చేసుకోమిడి ఎలా ఇవాళ రెండు కళ్ళు అంటారు రేపు రెండు ఇళ్ళు అంటారని ఏంటి ఆహా అయితే ఫైనల్ గా చెప్తాను విను అనిత నాకు ఫ్రెండ్ నేను తనతో మాట్లాడతాను తన ఇంటికి వెళ్తాను తన బాబోగులు చూస్తాను నీకు ఇష్టమైతే అవుతారా లేకపోతే మీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద మోసు తగ్గి ప్రణం కావాల్సి వచ్చి నా కాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడే నేను వస్తాను నీకు అంత డెకరేషన్ లేదు పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్త లేని ఆడదాని బతుక్కి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చిన కాళ్ళు పట్టుకుంటావు మైండ్ ఇట్